హలో హాయ్, ఈరోజు మనం ఎంతో మృదువైన అలాగే ఒకరోజు దాటినా కూడా మెత్తగా ఉండేటటువంటి చపాతీలు చిన్న చిన్న టిప్స్తో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా గోధుమ పిండిని జల్లించుకొని ఒక వెడల్పాటి గిన్నెలో తీసుకుని తగినంత ఉప్పు, అలాగే కాచి చల్లార్చిన 4 టీ స్పూన్ల పాలు, 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇలా ముద్ద అయ్యేంత వరకు ఫస్ట్ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత దీంట్లో తగినన్ని నీళ్లు వేసుకుని పిండి ఎప్పుడూ చపాతీలకి ఇలా కాస్తంత మెత్తగానే చేసుకోవాలండి, గుర్తుంచుకోండి. చూస్తున్నారు కదా, నేను ఉండలు చేసుకున్నప్పుడు ఎంత మృదువుగా ఉందో పిండి. ఈ కన్సిస్టెన్సీలో చేసుకుని మనం వీటిని కావాలంటే మడత చపాతీలు గాను, లేదు అంటే మామూలు చపాతీలు గాను చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ శాంపుల్ కోసం ఒక్క మడత చపాతీ మాత్రమే చూపిస్తున్నాను. మడత చపాతీలు అయితేనే మెత్తగా వస్తాయా అనుకోకండి, మామూలు అందుకే నేను రెండు విధాలుగా కూడా చేసి చూపించాను. ఇదైతే మడత చపాతీ, అలాగే మామూలు చపాతీ కూడా చేసుకుని కాల్చడానికి కూడా ఒక పద్ధతి ఉందండి. ఫస్ట్ మనం చపాతీని అటు ఇటు ఇలా బబుల్స్ వచ్చేంత వరకు కాల్చుకున్న తరువాత బాగా ఆయిల్ వేసి ఇలా రెండు వైపులా పట్టించుకొని మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే చపాతీలను కాల్చుకుంటే ఎంతో మెత్తగా ఉండే సాఫ్ట్ సాఫ్ట్ చపాతీలు రెడీ. Please subscribe.